Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి స్వీట్ బనానాస్. స్వీట్ బనానాస్కి కావాల్సింది గోధుమ పిండి, మైదా పిండి. అయితే కావాలి అంటే మీరు ఓన్లీ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి మైదా పిండి మిక్స్ తోటి చేస్తున్నాను. 1 కప్పు గోధుమ పిండి, అలానే 1 కప్పు మైదా పిండి, ఈక్వల్ క్వాంటిటీ. ఒకవేళ మాకు మైదా వద్దు, హెల్తీ కాదు అని అనుకుంటే కనుక మీరు ఓన్లీ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇలా కలుపుతున్నాను. దీంట్లోకి ఇప్పుడు కొంచెం salt, sweet any sweet item అండి, మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే మనకు ఆ స్వీట్నెస్ అనేది తెలుస్తుంది. చిటికెడ్, ఎక్కువ కాదు, చిటికెడ్ సాల్ట్. ఇప్పుడు వాటర్ వేసి మనం పూరి పిండిలాగా మెత్తగా కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండికి లాగా కలుపుకోవాలి. ఇలా మనం పిండి కలిపేసుకొని ఒక 15 to 20 minutes rest ఇవ్వాలి పిండికి. ఇప్పుడు ఇది కవర్ చేసేసుకొని 15 to 20 మన పూరి పిండికి లాగా కలిపేసుకోవాలి. చపాతీ పిండికి అయితే మెత్తగా కలుపుకుంటాము, దీనికైతే పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం ఒక 10 to 15 minutes rest ఇవ్వాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నానబెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండలు చేసుకోండి, పెద్ద అయ్యే అవసరం లేదు. చిన్న ఉండని మనం చపాతీ పీట మీద పెట్టేసుకొని ఒక మీడియం, నేనైతే పొడి పిండి వచ్చేసి గోధుమ పిండి వాడానండి. మీ ఇష్టం, మీరు మైదా అయినా వాడుకోవచ్చు, గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం చిన్న పూరీలాగా పలచగా ఒత్తుకుందాం. ఇలా పలచగా ఒత్తుకోవాలి. మనకి ఎంత పలచగా వీలవుతుంది అనుకుంటే అంత పలచగా ఒత్తుకోండి. పలచగా ఒత్తుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ ఎడ్జెస్ కట్ చేయకండి, సెంటర్లో కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అనేది కట్ అవ్వకూడదు. ఇలా సెంటర్లో మనం ఘాట్ పెట్టుకోవాలి. ఎడ్జెస్ అంతే ఉంటాయి. ఇలా మనకి ఎడ్జెస్ కట్ అవ్వకుండా సెంటర్ వరకు సెంటర్లో కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ ఇలా మడుచుకుంటూ వెళ్ళండి. ఇలా మడుచుకుంటూ వెళ్తే మనకి ఫ్లవర్ షేప్ అనేది ఫామ్ అయిపోతుంది. టూ సైడ్స్ కూడా మనం ఇలానే మడుచుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా రెడీ చేసుకున్న వాటిని మనం న్యూస్ పేపర్ పైన పెట్టుకుందాం. ఇలానే మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. నేను ఇంకొకటి కూడా కట్ చేసి చూపిస్తున్నాను ఎలా కట్ చేసుకోవాలి అనేది. క్లారిటీ కోసం కట్ చేసి చూపిస్తున్నానండి. ఇలా లేయర్స్గా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి అన్ని లేయర్స్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఎడ్జెస్ వచ్చేసేటప్పటికి ఇలా దగ్గరకు చేసుకోండి. ఒకటి లోపలికి ఒకటి బయటికి, ఒకటి లోపలికి ఒకటి బయటికి మనం ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాము అంటే ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుంది. సేమ్ టూ సైడ్స్ కూడా ఒకటి లోపలికి ఒకటి బయటికి, ఒకటి లోపలికి ఒకటి బయటికి ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి. నేను ఇంకొకటి కూడా చేసి చూపించాను మీకు. ఇలా మనకి విడివిడిగా ఉంటాయి. ఆయిల్లో వేయంలోనే మనకి ఏమవుతుందంటే లేయర్స్ సపరేట్ అవుతాయి. ఇలా మనం అన్నీ రెడీ చేసేసుకున్నాం. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసాం. ఆయిల్ వేడవనిద్దాం. ఆయిల్ వేడైన తర్వాత మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. మనం అవి డీప్ ఫ్రై చేసుకునే లోపు పంచదార పాకం పెట్టుకుందామండి. వేరే స్టవ్ పైన నేను 2 కప్స్ పిండి తీసుకున్నాను కదా, 2 కప్స్ షుగర్ వేస్తున్నాను. 1 కప్పు వాటర్ వేస్తున్నాను 2 కప్పు షుగర్కి. మనం దీన్ని పొయ్యి మీద పెట్టేసుకొని పాకం పట్టేసుకుందాం. పాకం మనకి పెద్దగా ఏం పాకం ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ లేత పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుందాం. పాకం పెట్టేసుకున్నాం. పాకం కూడా రెడీ అవుతుంది మనకి. జస్ట్ మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈలోపు డీప్ ఫ్రై చేసేసుకుందాం. డీప్ ఫ్రైలో ఆయిల్ వేడైంది, వేస్తున్నాను. తక్కువగా వేసేసుకోండి, బాండీ మొత్తం వేసేయకండి. మనం కట్ చేసాం కదా, ఆ లేయర్స్ మనకి ఇదవ్వాలి అని అంటే మీడియం ఫ్లేమ్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేస్తే మనకి కడాయిలో ప్లేస్ ఉండదు. ప్లేస్ లేక మొత్తం ఏమవుతాయి అంటే మనకి అతుక్కుపోతాయి, మనకి లేయర్స్గా రావు. కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకుంటూ లేయర్స్ డివైడ్ అయ్యేటట్టుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన వాటిని మనం తీసేసుకుందాం. ఇలానే మనం మొత్తం మనం చేసేసుకున్న రెడీ చేసుకున్నాం కదా ముందుగా, అవన్నీ కూడా ఫ్రై చేసేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్ అయితే మనకి లేయర్స్ మొత్తం కూడా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకున్నామంటే మనకి హై ఫ్లేమ్లో ఇదైపోతుంది, ఎర్రగా మాడిపోతాయి, లోపల లేయర్స్ ఏమి మనకి ఫ్రై అవ్వవు. అందుకని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
పాకం రెడీ అవుతుంది. ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, జస్ట్ 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్. ఇంకొక 2 మినిట్స్లో మనకి పాకం రెడీ అయిపోతుంది. 2 మినిట్స్ పడుతుంది. మనకి పాకం రెడీ అయిపోయింది చూడండి. మనకి ఇలా మనం పట్టుకున్నప్పుడు తీగ వచ్చింది అంటే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. మనకి పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న వాటిని మనం షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదా, జస్ట్ షుగర్ సిరప్లో ఇలా డిప్ చేసేసి తీసేసేయాలండి. వెంటనే తీసేసి ఇట్లాంటి వెడల్పాటి ప్లేట్లో పెట్టుకోండి. ఇలా వెడల్పు ప్లేట్లో మనకి పూర్తిగా ఆరాలి కాబట్టి మన ఒక 2 నుంచి 3 గంటల టైం పడుతుందండి ఆరటానికి. ఇలా మనం ప్రతి ఒక్కటి కూడా పాకంలో ముంచేసుకొని అట్లా ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. ఇలా మనకు రెడీ అయిపోయింది. మనం రెడీ చేసేసుకున్నాం కదా. కొంచెం పాకం మిగిలింది, జస్ట్ వన్ స్పూన్ పాకం మాత్రమే మిగిలింది. ఈ 1 స్పూన్ పాకాన్ని కూడా మనం ఏం చేద్దామంటే వీటిపైన ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నామంటే మనకి వాటిని అబ్జర్వ్ చేసేసుకుంటాయి. ఇలా జస్ట్ వీటిని ఒక 2-3 గంటలు రెస్ట్ ఇచ్చేసేయాలి. రెస్ట్ ఇచ్చేస్తే మనకి ఆ పాకం అంతా కూడా మన బనానాస్కి పట్టేసుకుంటుంది. బనానాస్కి పట్టేసుకోవాలి అంటే మనం ఒక 2-3 అవర్స్ మటుకు రెస్ట్ ఇచ్చేసేయాలి. 2-3 అవర్స్ తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి వీటిని. ఇప్పుడైతే ఇట్లా వెడల్పాటి ప్లేట్లో ఒకదానికి ఒకటి టచ్ అవ్వకుండా చక్కగా ఆరపెట్టేసుకుందాము. నేనైతే ఇట్లా ఆరపెట్టుకున్నాను రెండింటిని. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం స్టోరేజ్ చేసేసుకుందాము. నా ఛానల్ కొత్తగా ఎవరైనా అయితే చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. And ఒకవేళ మీరు ఈ ఐటెం కనుక ట్రై చేస్తే టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for the watching.